పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఇది భారతదేశానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతుంది. మహిళల హక్కుల కోసం జరిగేటువంటి, మహిళా సాధికారత కోసం ఏర్పడేటువంటి ఈ సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా భారతీయ సమాజంలో మిగతా ప్రపంచానికి భారతీయ సమాజానికి తేడా ఉంది. భారతీయ సమాజం మీడియేటర్గా ఉన్నట్టుగా, మధ్యస్థంగా ఉన్నట్టుగా కొన్ని ముస్లిం కంట్రీస్లో హక్కులు లేనటువంటి మహిళలు చూస్తాం. కొన్ని క్రిస్టియన్ దేశాల్లో హక్కులు ఎక్కువగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి, మనం చూసినటువంటి పత్రికలు కానీ టీవీ ఛానల్స్ కానీ చూసినప్పుడు. సో భారతీయ సమాజంలో ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఆడపిల్లను పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం అంటాం. సో కడుపులోనే చంపించి భ్రూణ హత్య చేసేస్తున్నారు. ఇవన్నీ మర్డర్ కేసులు పెట్టాలి. ఆడపిల్లని కడుపులోనే చంపేసినటువంటి కన్సర్న్ డాక్టర్ని, కన్సర్న్ నర్సుల్ని, కన్సర్న్ స్టాఫ్ని. సో సోదరులారా, సోదరిమణులారా, సో అదేవిధంగా ఆడపిల్లలు చదువుకునే అవకాశం కల్పించాలి, ఉద్యోగాలు చేసుకునే అవకాశం కల్పించాలి. అదేవిధంగా కట్నం ఏదైతుందో ప్రపంచవ్యాప్తంగా 200 దేశాలు ఉంటే 160 నుంచి 160 దేశాలు వరకట్నం లేదండి, భారతీయ సమాజంలో ఉంది. మరి ఇది ఆచారమా అనాచారమా మనకి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. వరకట్నం పేరుతోనే పిల్లల్ని చదివించకుండా కట్నం ఇచ్చి ఎల్లగొట్టే పరిస్థితి లాగా ఉంది. సో పసుపు కుంకుమ కింద ఆడపిల్ల ఎసెట్గా అయిపోయింది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఉపయోగపడుతుంది, పనికి వస్తుంది. అంతే తప్పితే కట్నం కోసం వేధింపుల పరిస్థితులకి నెట్టేయబడుతున్నాం భారతీయ సమాజంలో అది ఉంది. 160 180 దేశాల్లో లేనిది ఇండియా, ఆసియన్ కంట్రీస్లో ఈ దరిద్రం ఉంది. శతకోటి దరిద్రాలు ఇది ఒక దరిద్రంలాగా వచ్చింది. సో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఆడపిల్ల పుడితేనే కడుపులో చంపేసే స్థితికి ఇలాంటి స్థితిగతులు అన్ని పరిస్థితులు ఉన్నాయి. ఇక శీలం గురించి, ఒరిజినిటీ గురించి, లేకపోతే బరి తెగించడం గురించి ఆడపిల్లకి ఆపాదిస్తున్నారు, మహిళలకు ఆపాదిస్తున్నారు. ఇది మగవాళ్ళకు కూడా వర్తిస్తాయి. ఇది నేను చెప్పదలుచుకున్నాను. శీలం గురించి వచ్చినప్పుడు, బరి తెగించి గురించి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చూసుకున్నప్పుడు, లవ్ అఫేర్ చూసుకున్నప్పుడు సమాజంలో సహజంగానే మహిళలను విమర్శించినటువంటి విమర్శలు పురుషుల మీద చేయట్లేదు. సో మహిళలు అయితే చెడ్డవాళ్ళు, మగవాళ్ళు అయితే మంచివాళ్ళలాగానే కల్చర్ ఉన్నది, అది అంత మంచిది కాదు. శీలం గురించి మాట్లాడినా, ఒరిజినిటీ గురించి మాట్లాడినా, లేకపోతే బరితెగింపు విచ్చలవిడితనం గురించి మాట్లాడినా మహిళలకు ఎంత వర్తించిందో అది పురుషులకు కూడా అది వర్తించింది అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అందుకోసం ఏదైతే ఉందో సమాజ నిర్మాణంలో స్త్రీ పురుషులు, ట్రాన్స్జెండర్స్ అటు ఉంచండి, స్త్రీ పురుషులు అనేది ప్రధానమైనటువంటి భూమిక. అది భూమి మీద ప్రకృతి సిద్ధంగా, ప్రకృతి ధర్మంగా అది కొనసాగుతూ ఉన్నది. సో ఇదంతా ఒక భాగం అయితే మహిళా సాధికారితకు సంబంధించి మనం గతంలో కందుకూరి వీరేశలింగం, రాజారామోహన్ రాయ్ వీళ్ళంతా చేసుకుంటూ వచ్చారు. అది సతీ సహగమనం, భర్త చనిపోతే సతీ చితి మీద చనిపోతే సతీ రాజా రామ్మోహన్ రాయ్ చట్టం మీద పోరాడాడు. కందుకూరి వీరేశలింగం భార్య రెండో పెళ్లి విధవ వివాహాలను ప్రోత్సహించుకుంటూ వచ్చారు. అది సహసిద్ధమైనది. మగాడు భార్య కర్మ అయిపోయిన తెల్లారే పెళ్ళిళ్ళు దండలు మార్చుకొని వస్తున్న నేపథ్యాన్ని మనం నేడు చూస్తూ ఉన్నాం. కానీ ఆడపిల్ల ఖచ్చితంగా భర్త చనిపోతే ఎక్కడే ఉండాలన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతా ఉన్నారు. సో మనుషులకి ఎవరికైనా ఇది వచ్చేసింది. భర్త చనిపోయినటువంటి లేకపోతే భర్త లేనటువంటి పురుషుడికి ఎలాంటి హక్కులు ఉంటాయో భార్య చనిపోయినటువంటి పురుషులకి ఎలాంటి హక్కులు ఉంటాయో, భర్త లేనటువంటి భార్యకు కూడా అలాంటి ఆడపిల్లలకు కూడా, మహిళలకు కూడా హక్కులు ఉంటాయనేది మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గృహహింసకు సంబంధించి అనేక చట్టాలు వచ్చిన ఆచరణలో ప్రశ్నార్థకంగా ఉన్నాయి. వాళ్ళ హక్కులకు సంబంధించి దానికి సంబంధించి అంతు పంతు లేకుండా పోతూ ఉంది. ఇక సమాన పనికి సమాన వేతనానికి దిక్కే లేదు. ఆ విధంగా చూసుకుంటూ వెళ్ళినప్పుడు అనేక చట్టాలున్నా మహిళలకు రక్షణ చట్టాలు కాలేకపోతూ ఉన్నాయి. ముఖ్యంగా భార్యా బాధితుల సంఘాలు పెడతా ఉన్నారు. భార్యా బాధితుల సంఘాలు పెట్టినప్పుడు భార్యా బాధితుల సంఘాలు 100కి 90-95% మంది మహిళలు సమస్యలు ఎదుర్కొంటున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. 5 నుంచి 10% మంది ముదుర కంకముదురులు ఉన్నారు. మహిళలు అట్లా అందరూ ఉన్నారని కాదు, కానీ ప్రధానమైన సమస్య ఉన్నది 100కి 90-95% మంది బాధితుల తరపున మాట్లాడాల్సినప్పుడు మనం మహిళల పక్షాన మాట్లాడాలి. ఇది నేను <clears throat> చాలామందితో ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన తర్వాత భార్యా బాధితుల సంఘాలు <clears throat> జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ బాధ్యతలకు సంబంధించి నేను ఒక ఆర్గనైజేషన్ నడుపుతున్నాను, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అవి అన్నప్పుడు నాకే ఒక నెల రోజులు బ్రీతింగ్ తీసుకోవాల్సి వచ్చింది. నాకు అసలు ఏందనేది, నాకు పాఠాలు చెప్పిన టీచర్కి ఫోన్ చేస్తే నన్ను చెడామడా తిట్టేస్తే ఫోన్ పెట్టేశాను. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోన్ చేశారు, మేడం నాన్న నా కొడుకు కంటే నువ్వెక్కువ, మహిళల హక్కుల కోసం పోరాడాల్సిన వాడు నువ్వు, భార్యా బాధితుల సంఘాలు పెట్టి చేస్తే నీకు ఆ డేటా తెలియకపోతే ఎట్లా, ఎవరు బాధితులు ఎక్కువ, చదువుకొని నీ మతి ఏమైంది, ఇంత చదువుకొని నీ మైండ్ పనిచేయట్లేదా అని ప్రశ్నించినప్పుడు ఆ డేటా అవన్నీ గూగుల్లోకి వెళ్ళి ఇతర డేటాస్ తీసుకొని మా మేడం నాకు పంపించినటువంటి అవన్నీ తీసుకుని చదివిన తర్వాత నా జీవితకాలంలో భార్యా బాధితుల సంఘం జోలికి వెళ్ళననేది ఒక నిర్ణయం చెప్పేసి తర్వాత వాళ్ళ బరాబర్ చెప్పేస్తాను. ఇది భార్యా బాధితుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించి ఎవరన్నా ఒకళ్ళిద్దరికి మహిళలు అందరూ బాగున్నారను ఒక 5% డిఫరెంట్ ఉన్నారు మనం అనలేము. సో మగవాళ్ళకి సంబంధించి పోషించాల్సిన బాధ్యత అయితే ఉన్నది. ఇంట్లో కిరాణా సరుకులు వేయాలి, తాగటం, తిరగటం, విచ్చలవిడితనం, ముండల ముఠాకోలు, తాగుబోతులు, డెకాయిట్ బ్యాచ్లు, వీళ్ళందరూ కుటుంబాలను చూడకుండా ఉంటే మిగతా కుటుంబం మంచుకున్నప్పుడు ఆడపిల్లలకు సంబంధించి అనేక ఇబ్బందులు పడుతున్నారు. వీటి మీద మనం పోరాటం చేస్తున్నాం. అవకాశాలు ఇస్తే అన్నిట్లలో ఆడపిల్లలు ముందు ఉంటారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఒక 10 కుటుంబాలని మా ఫ్రెండ్స్ టీమ్స్ సర్వే చేసినప్పుడు, అంటే పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడంటారు కదా, పుత్రుడు పున్నామ నుంచి నరకం నుంచి తప్పిస్తే చచ్చిపోయిన తర్వాత పున్నామ నరకం సంగతి దేవుడు. బతుకున్నప్పుడు చూసే వాళ్ళకి సంబంధించి హాస్పిటల్ 60 ఏళ్ళు దాటినటువంటి ముసలి వాళ్ళకి సంబంధించి సర్వే చేస్తే 10 మందిని సర్వే చేస్తే 7 నుంచి 8 మంది ఆడపిల్లలే చూస్తూ ఉన్నారు పేరెంట్స్ని. సో ఇది ఆడపిల్లలు ఎక్కువ మగపిల్లలు ఎక్కువ అనేది ఈ ప్రశ్నతో సమాధానం సరిపోతుంది. అంటే చనిపోయిన తర్వాత ఏం జరిగిద్దో మనకు తెలియదు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత గ్రంథాలన్నీ కూడా స్వర్గం నరకం ఉందన్నారు. వాటి జోలికి నేను పోను. నేను అన్ని గ్రంథాలని నేను గౌరవిస్తున్నాను. అందరి దేవతల్ని నమస్కారాలు, దండాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మానవ జన్మెత్తిన తర్వాత ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ వస్తుంటారు. సకల చరాచర జగత్తులో ఎన్ని జన్మల తర్వాత మానవ జన్మ వస్తే 100 ఏళ్ళు బతకాలి. కానీ తాగి బాధ్యతారహితంగా 20 ఏళ్ల నుంచి 50 ఏళ్ల మధ్య చనిపోతూ ఉన్నారు. అనేక మంది వితంతువులు ఈరోజు కుటుంబాలను లీడ్ చేస్తూ ఉన్నారు. ఆడపిల్లలకు సంబంధించి వచ్చినప్పుడు ప్రధానంగా ఆడపెత్తనం మోడి పెత్తనం అనేది పురుష సమాజం వేసినటువంటి ఇదిగా అనేక కథలు కూడా, గ్రంథాలు కూడా రాసినటువంటి ఈ పురాణాల దగ్గర నుంచి అన్ని గ్రంథాలకు సంబంధించి వచ్చినప్పుడు, అనేక పుస్తకాలకు సంబంధించి వచ్చినప్పుడు మగవాళ్ళు రాసిన పుస్తకాలు మగపక్షపాతిగా రాశారు. ముఖ్యంగా మహిళల హక్కులు అనేవి అది అసలు వాళ్ళు పౌరులే కాదు, ద్వితీయ శ్రేణి పౌరులు లాగా చూడబడ్డారు. రెండో శ్రేణి పౌరులు, రెండో శ్రేణి పౌరుల దగ్గరికి వచ్చినప్పుడు మూడో శ్రేణి పౌరులుగా అట్లా పరిస్థితులు నెట్టవేయబడ్డారు. ముఖ్యంగా వ్యవసాయ సమాజానికి సంబంధించి వచ్చినప్పుడు 100కి 80% పనులన్నీ కూడా 1,00,000 రూపాయల పని జరిగితే 80,000 రూపాయల పనులు మహిళలు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ విధంగా మహిళా సమాజం సమాజ అభివృద్ధిలో భాగస్వాములు అవుతూ ఉన్నాయి. అభివృద్ధి చెందిన దేశాలు తీసుకున్నప్పుడు ఎక్కువ మంది మహిళలు ఉత్పత్తి రంగంలో, వ్యవసాయ రంగంలో కానీ పారిశ్రామిక రంగంలో, ఆ దేశంలో ఉన్నటువంటి ఉత్పాదక రంగాలకు సంబంధించి వచ్చినప్పుడు వస్తు ఉత్పత్తి కానీ వ్యవసాయం పంటల క్రాప్ ప్యాటర్న్ తీసుకున్నప్పుడు వాళ్ళు పాల్గొన్నప్పుడు ఎక్కువ ఉత్పత్తి జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని దేశాలకు సంబంధించి ఆఫ్రికన్ కంట్రీసా లేకపోతే కొన్ని ముస్లిం కంట్రీస్ తీసుకున్నప్పుడు ఆ దేశాలు వెనకబడి ఉండటానికి కారణం అంటే కొన్ని దేశాలు అక్కడ ఆయిల్ పెట్రోల్ ఉన్న దేశాలు అట్లా ఉంచండి, మిగతా పేద ముస్లిం దేశాలకు సంబంధించి వెనకబాటు కనిపిస్తున్నట్టుగా అనేక నివేదికలు, సర్వే రిపోర్ట్లు తయారు చేస్తున్నాయి. అది నేను పనిచేస్తున్న వేదికలకు సంబంధించింది కాదు, ఇది ఓపెన్ సీక్రెట్. సో దాంతోపాటు అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా లేకపోతే అట్లాంటి దేశాలు మనం తీసుకున్నప్పుడు అక్కడ 100కి 40 నుంచి 45% మహిళలు ఉత్పత్తి రంగంలో పాల్గొంటూ ఉన్నారు. అది వ్యవసాయ రంగమా, పారిశ్రామిక రంగమా, ఇంకొక రంగమా, ఇంకొక ఏదో ఒక రంగంలో పాల్గొంటున్నారు. ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, ఇందులో ప్రధానంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మార్చి 8, 2025కి సంబంధించింది కాదు, అది 365 రోజులు ఉండాల్సింది. సో కడుపులోని ఆడపిల్లలు చంపేసినప్పుడు మనకి రాఖీ కట్టే మన కనే అమ్మ ఎవరు, మనకి రాఖీ కట్టే చెల్లెవరు, మనతో కాపురం చేసే భార్య ఎవరు, మనకి అక్క ఎవరు, చెల్లెవరు, తమ్ముడెవరు, చెల్లెవరు, అక్క ఎవరు. సో మహిళలు లేకుండా కడుపులో చంపేసే కల్చర్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో సమాజ నిర్మాణంలో స్త్రీ పురుష సమానత్వం కోసం అనేక సంఘాలు అనేక వందల వేల సంవత్సరాలు చేసినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. మాతృస్వామ్య వ్యవస్థ పురాతనంగా ఉండేది, దాన్ని పితృస్వామ్య వ్యవస్థకు తీసుకొచ్చారు. మహిళలు ప్రెగ్నెన్సీ టైంలో వేటకు వెళ్ళలేనటువంటి ఆదిమ కాలంలో, పురాతన కాలంలో వీళ్ళు వేటకెళ్ళి తీసుకొస్తున్నారు కాబట్టి భార్య మీద పెత్తనం, స్త్రీల మీద పెత్తనం, అది దీర్ఘకాలికంగా 18, 20 శతాబ్దాల దాకా ఇది వచ్చింది. 20 శతాబ్దం ప్రారంభం లేకపోతే 19వ శతాబ్దం చివరి అంకంలో మహిళల హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టారు. ఇందుకు అనేక మంది సంఘ సంస్కర్తలు రాజారామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు, అంటే కన్యాశుల్కం రాశాడు కదా, మహిళలకే కట్నం ఇచ్చి తెచ్చుకునేదండి, మగవాళ్ళకి ఇస్తే వరకట్నం, మహిళలకి ఇస్తే కన్యాశుల్కం అనేటువంటి ఇటు అనేక మంది సంఘ సంస్కర్తలు, సాంఘిక సమాజ నిర్మాతలు జ్యోతిరావు పూలే దగ్గర నుంచి అమ్మ సావిత్రిబాయి పూలేకి చదువు నేర్పి 2000 స్కూల్స్ పెట్టడానికి భారతదేశ తొట్టతొలి ఉపాధ్యాయురాలు అమ్మ సావిత్రిబాయి పూలేని భారతదేశానికి అందించినటువంటి జ్యోతిరావు పూలేకి, అట్లా ఈ దేశంలో మహిళల హక్కుల కోసం అనేక ఉద్యమాలను వేసినటువంటి ఈ దేశ అభివృద్ధి కోసం, మహిళల హక్కుల కోసం పోరాడినటువంటి అనేక మంది మహనీయులకి, అది రాజా రామ్మోహన్ రాయ్ కానివ్వండి, కందుకూరి వీరేశలింగం కానివ్వండి, జ్యోతిరావు పూలే కానివ్వండి, ఇంకా మాకు తెలియని మేము ఎరుగునటువంటి మహనీయులు చాలామంది ఉన్నారు. కొన్ని పుస్తకాలు కూడా చదివాను, అవి నాకు ఇప్పుడు ప్రింట్ తీసుకుందామంటే దొరకట్లేదు, జిరాక్స్ అన్న. చాలామంది ఈ సమాజ నిర్మాణంలో అనేక రుగ్మతల మీద పోరాటం చేస్తూ, ముఖ్యంగా మహిళలు ఎప్పుడూ ద్వితీయ శ్రేణి పౌరులుగా, ఇంటి ముందు మనం కట్టేసుకునే కుక్కలాగా, అంతకంటే దీనంగా జీవితాలని నేను ఎరుగుతున్నాను. అనేక చూశాను, అనేక కేస్ స్టడీ చూశాము, అనేక దీన పరిస్థితులు చూశాము, అనేక చరిత్రను చదివినప్పుడు ఇవన్నీ మనకి మైండ్లోకి వచ్చినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంటుంది, కళ్ళెమ్మటి నీళ్ళు వస్తూ ఉంటుంటే అనేక కష్టంగా బాధగా అనిపిస్తుంది. సో అందుకోసం సమాజ నిర్మాణంలో మహిళా సాధికారిత అనేది ప్రధానమైన ఎజెండాగా వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులు ఏదైతే ఉన్నదో, ఆడపిల్లల్ని కడుపులో చంపేయకుండా ఆడపిల్లల్ని పుట్టనిద్దాం, ఆడపిల్లని బతకనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం, ఆడపిల్లని ఎదగనిద్దాం, ఆడపిల్లని జాబ్ చేసుకునే అవకాశం కల్పిద్దాం, ఆస్తిలో వాటా ఇద్దాం, గౌరవం ఇద్దాం, అవకాశాల్లో వాటా ఇద్దాం. సమాజ నిర్మాణానికి సంబంధించి మహిళల సాధికారతే ఈ దేశాభివృద్ధికి బాటలు వేస్తుందని 33% రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో భారతదేశం పార్లమెంటు కానీ కింద నుంచి పైదాకా ఉన్నటువంటి పార్లమెంటుకి సంబంధించి వచ్చినప్పుడు 33% రిజర్వేషన్లు మహిళల వాటా 50 ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, సమర్థులనే ప్రజలు ఎన్నుకుంటారు కాబట్టి. సో ఇందులో మహిళల వాటా ఈ 33% రిజర్వేషన్లో ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన విభజన జరగాలి. ఆ విధంగా ఎవరి జనాభా ఎంత ఉంటే అంతమంది ఆ వాటా రావాలనేది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం, మననం చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ వైపుగా సమాజం అడుగువాలి. లేకపోతే పెట్టుబడిదారులు, బహుళజాతి సంస్థల కంపెనీలు, సీఈఓలు మహిళా రిజర్వేషన్ కాడికి వచ్చినప్పుడు ఈ క్యాపిటలిస్టులంతా, ఈ ధనికులంతా వాళ్ళ ఇళ్లలో దొరలపై దొరసానులు వచ్చి క్యాపిటలిస్టుల యొక్క భార్యలు, లేకపోతే క్యాపిటలిస్ట్ యొక్క కూతురు, క్యాపిటలిస్ట్ యొక్క పెట్టుబడిదారుడి యొక్క మనవరాలు, ముని మనవరాలు వాళ్ళే అధికారంలోకి వచ్చినప్పుడు చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి వ్యవసాయ రంగాన్ని లేకపోతే వ్యవసాయ కూలీ రంగాన్ని, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళా లోకం ఎప్పుడు కుక్క కంటే హీనంగా చూసినటువంటి సమాజాన్ని, మహిళ అంటే ఆట వస్తువుగా అదొక డాల్ లాగా తీసుకొచ్చినటువంటి సమాజాన్ని మనం పునర్నిర్మాణం చేయాలంటే, నవనిర్మాణం చేయాలంటే వీటన్నిటిని అధిగమించాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం జనాభా దామాషా ప్రకారం ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరు ఎంత ఉంటే అంత తీసుకునే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మాత్రమే సమాజ నిర్మాణం మంచిగా నవనిర్మాణం జరుగుద్దని భావిస్తున్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, క్యారెక్టరైజేషన్ మీద లేకపోతే శీలం మీద ఇట్లా అనేక అంశాలు తీసుకున్నప్పుడు మహిళలను ఏదైతే ఆరోపణ చేస్తున్నారో అది పురుషులకు కూడా వర్తించింది అనేది ప్రధాన ఎజెండాగా తెలియజేస్తా ఉన్నాం. సో పురుషులు రాసేటువంటి ఇవన్నీ కూడా ఈ కథలన్నీ కూడా మహిళల మీద ఇబ్బంది చేస్తూ ఉన్నారు. సో మహిళలు కూడా చాలా జాగ్రత్తగా ఒక తరం రెండు తరాలు బాగా జాగ్రత్తగా చదివి ఉద్యోగాల ఉపాధి రంగాల్లోకి వచ్చినప్పుడు ఇప్పటికీ వాళ్ళకి ఇచ్చిన అవకాశాలన్నీ సక్సెస్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎక్కడో నూటికో కోటికో ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేస్తే అది బూచి చేసి ఒక గ్రామ పంచాయతీలో అంతా కూడా పిల్లలు ఆడపిల్లలను చదివించడానికి స్కూల్స్ చూశాను. అదేవిధంగా కొన్ని సిటీకి దగ్గరలో ఉన్నటువంటి గ్రామాల్లో మనం చూసినప్పుడు మగ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి, కార్పొరేట్ స్కూల్స్కి, ఆడపిల్లలకు సంబంధించి వచ్చినప్పుడు గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఆడపిల్లలకు సంబంధించిన కేస్ స్టడీస్ పిల్లలతో మాట్లాడినప్పుడు ఒక పేరెంట్ లాగా, ఒక టీచర్ లాగా, ఒక గురువు లాగా చూసినప్పుడు వాళ్ళ బాధలు చూసినప్పుడు బాధ అనిపించేది. అయినా గవర్నమెంట్ స్కూల్కైనా పంపిస్తున్నారు కాబట్టి మీ అన్న కంటే, మీ తమ్ముడి కంటే, కార్పొరేట్ స్కూల్లో చదివే మీ అన్న కంటే తమ్ముడి కంటే మీరు ఎక్కువ మార్కులు కొట్టండి నాన్న, మీరేందో మీరు ప్రూవ్ చేసుకోండి అంటూ ఇన్స్పిరేషన్ మాటలు చెప్పి వాళ్ళని ముందుకు నడిపించే ప్రయత్నం అయితే నేను పనిచేస్తున్న వేదికలు, మా టీమ్స్ అన్ని దేశవ్యాప్తంగా ఉన్నాయని భావిస్తాను. ఎందుకంటే మా అలాంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి. సో మహిళా సంఘాలకు సంబంధించి కూడా ఆ వైపుకు ఆలోచన చేస్తారని చెప్పేసి, ముఖ్యంగా జనాభా దామాషా అనేది మేము ప్రధానమైన డిమాండ్ కనిపిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో 5,000కు పైగా కులాలు ఉన్నాయి. కులాలకి ఈరోజు కూడా వార్డు నెంబర్ రాలేదు, ఈ పరిస్థితులు ఉన్నాయి. వార్డు నెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ అయితే వాళ్ళ మహిళలకు సంబంధించి కొడుకో లేకపోతే భర్త పోయి అక్కడ కూర్చుంటున్నారు. సో వాళ్ళకు వాళ్ళు చదువుకుంటున్నారు, అడ్మినిస్ట్రేషన్ సంబంధించి తెలిసి రూల్ చేయగలిగేటువంటి లెవెల్కి రావాలి. మన పురాణాల దగ్గర నుంచి చరిత్ర ఇందిరాగాంధీ వరకు, సోనియా గాంధీ వరకు అనేక మంది, జయలలిత, ఇట్లా అనేక మందిని మనం తీసుకున్నప్పుడు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక మందిని మనం తీసుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు రాణించి ప్రపంచానికి రోల్ మోడల్గా నిలిచారు. వరల్డ్ నెంబర్ వన్ అనిపించుకున్న సందర్భాన్ని మనం చూసాం. ఆ వైపుగా ఆ విధంగా మహిళా సమాజం ఎదగాలని, ఇందులో మహిళల యొక్క భాగస్వామ్యం ఉత్పత్తి రంగంలో, ముఖ్యంగా వ్యవసాయ రంగం, వ్యవసాయేతర రంగాల్లో మహిళల భాగస్వామ్యం ఇప్పటికే ఉంది. అట్లనే హక్కులకు సంబంధించి వచ్చి కూడా వాళ్ళ హక్కులు వాళ్ళకి రావాలని చెప్పేసి ఎక్కడో కొంతమంది, నేను అందరూ 100కి 100% మంది లేడీస్ ఇట్లా బాధితులు ఉన్నారంట, 100కి 90% మంది బాధితులు ఉన్నారనేది లెక్కలు చెప్తా ఉన్నాయి. మా గురువులు చెప్పారు, నాకు పాఠాలు చెప్పిన గురువులు. లేకపోతే అంటే అకాడమిక్ కాకుండా చదువు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా గురుతుల్యులుగా ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్న మాటలు విన్నప్పుడు అర్థమవుతుంది. ఒక 5% ఒక 2% మహిళలు కొంతమంది డిఫరెంట్ ఉండొచ్చు, మైండ్లెస్ ఫెలోస్ ఎక్కడైనా ఉండొచ్చు. 100కి 1-2% నుంచి 2 నుంచి 5% మంది ఉండొచ్చు, దాన్ని కాదంట్లా. కానీ ప్రధానమైన ఉద్యమం 90% ఉన్నటువంటి సమస్య మీద పోరాడతాం, 5% ఉన్నటువంటి సమస్య మీద పోరాడతాం అనేది ప్రధానమైన ఎజెండాగా ఉన్నప్పుడు ముఖ్యంగా మహిళల హక్కుల మీద, మహిళా సాధికారిత మీద పనిచేయడానికి మేము ఉన్నటువంటి వేదికల భవిష్యత్తులో కూడా వాటి కర్తవ్యాలు, అది గుండు పిన్ని అంత కావచ్చు, మా కమ్మంకెల అంత కావచ్చు, అంతకంటే 1,00,000 టన్నుల 1,00,000 రెట్లు ఎక్కువ కూడా కావచ్చు. ఆ కర్తవ్యాలు మా చేతనైనంత, అది ఎంత శాతం అవుతుందనే దాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి మా కర్తవ్యాలు ఉంటాయి, మా బాధ్యతలు ఉంటాయి. మా గొంతుక ముఖ్యంగా బాధితుల పక్షాన్ని అనుకొని చాలా కాలంగా ఆర్గనైజేషన్స్కి వచ్చాం. ఇప్పుడు కూడా బాధితుల పక్షాన్ని మాట్లాడతాం, పోట్లాడతాం. కొంత లేట్ కావచ్చు, ఒక గంట ఒక రోజు, కొంత వ్యక్తిగత ఇతర అంటే వ్యక్తిగత ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు ఒక గంట ఒక రోజు కొంత లేట్ కావచ్చు. కానీ నేను, మా ప్రతినిధులు, మా టీమ్స్ ఈ సమస్య మీద నేను అన్ఎక్స్పెక్టెడ్గా నేను మాట్లాడకపోయినా మా టీమ్స్ ఆ వైపుగా హక్కుల కోసం పోరాడే దాంట్లో, హక్కులు సాధించి పెట్టే దాంట్లో నేను నా సర్కిల్ ఏదైతే ఉందో ఆర్గనైజేషన్ సర్కిల్ వాళ్ళంతా ఆ వైపుగా ముందుకు వెళుతున్నారు, వెళతారు. ఈ దేశ నవనిర్మాణం చేసుకొని నా దేశం అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్, మలేషియా కంటే అభివృద్ధిలో ఉండాలి అన్ని రంగాలని భావించడంలో నేను ప్రథముడిని. ఆ విధంగా నేను పనిచేసే వేదికలో మన న్యూ లక్ష్య ఆర్గనైజేషన్, మన అంటున్నాను, మీది మాది, మీరు చూసే ప్రేక్షకుల దేవులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇది తన వంతు కర్తవ్యాలు ఇప్పటికే నిర్వర్తిస్తూ వస్తూ ఉంది. చాలామంది మహిళల వాళ్ళ వాయిస్ని తీసుకున్నాం. సో భవిష్యత్తులో కూడా ఛానల్గా, ట్రస్ట్గా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సో దాంతోపాటు ఛానల్గా వచ్చినప్పుడు దాని చేతనైనంత కర్తవ్యాలు న్యూ లక్ష్య సంస్థకు సంబంధించి, ఆర్గనైజేషన్కి సంబంధించి తన కర్తవ్యాలు భవిష్యత్తులో కూడా నిర్వర్తించుద్దని, కొంచెం క్రైసిస్ వస్తూ ఉంటాయి, అనేక ఎదురు దెబ్బలు వస్తూ ఉంటాయి జీవితం తర్వాత. సో సంస్థలకు సంబంధించి కూడా అనేక ఎదురు దెబ్బలు వస్తూ ఉంటాయి. సంస్థలకు సంబంధించి వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి సౌకర్యాలు రానటువంటి పరిస్థితి చూసాం. సో ఏదేమైనప్పటికీ ఆ విధంగా ఇవన్నీ అధిగమించి ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం. హక్కుల కోసం, ఈ దేశం మెరుగైన సమాజం కోసం, ఈ దేశంలో అందరికీ సంపద పంపిణీ కోసం, అందరికీ అవకాశాల కోసం, ఇంకా బెటర్మెంట్ లైఫ్ కోసం నేనున్నటువంటి సంబంధించినటువంటి అనేక వేదికలు ఆ విధంగా ఆలోచన చేస్తున్నా, ఆ విధంగా ముందుకు పోతాయని తెలియజేస్తూ, పెద్దలరా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అన్నారు.